వర్షాలు పడుతున్నాయి, ఇప్పుడే క్లీన్ చేసుకొని వెల్లుల్లి రసం వేడేడి అన్నంలో రసం కూడా వేడిగా ఉంది. టచింగ్ బాయిల్డ్ ఎగ్ పెట్టుకున్నా. ఇప్పుడు ఇది వేసుకొని టేస్ట్ చేద్దాము. ఇది చాలా చాలా మంచిదండి. అందరూ తింటే మనకి జ్వరాలు రావు, జలుబు దగ్గు అవన్నీ మాయమైపోతాయి అన్నమాట. ఎంత రసం తాగితే అంత మంచిది. దీంట్లో అన్నీ వేసాం కదా, వెల్లుల్లిపాయలు, ఉల్లికాడలు, కారం, ఉప్పు, పసుపు, ఒక రెండు వంకాయలు బాగా కాల్చి బాగా చింతపండు రసంలో నల్లుప్పేసి బాగా ఉత్తేసాము. చూసారా, వెల్లుల్లిపాయ స్మెల్ ఓకే, స్పైసీ స్మెల్ సూపర్గా ఉంది. ఎంత ఎంత తినేయాలనిపిస్తుంది. నేను ఎగ్ మధ్యలో పెట్టుకొని తింటాను. ఎగ్ కూడా ఇట్లాగా నీట్గా ఎలా తీయాలో నిన్న చెప్పాను నేను మీకు వీడియోలో. మరి పెద్ద ముద్ద తింటా. రెండు గిన్నె, ఒక గిన్నె అన్నం తినేవాళ్ళు రెండు గిన్నెలు తింటారు. అబ్బా, పొల్ల పొల్లగా కారం కారంగా వెల్లుల్లిపాయ స్మెల్ అదిరిపోతుంది. సూపర్ అండి, మీరు ఇలా చేసుకోండి. ముఖ్యంగా హెల్త్కి మంచిది. ఏమో టేస్ట్. ఇలా వారానికి రెండు సార్లు చేసుకున్నా మనిషికి ఏ జబ్బు రాదు. మంచిది సార్.